Hi friends, welcome to my Raju's Agency Life YouTube channel. Friends, మనము చెరువులో ఈ VIRACID గురించి ఎందుకు వేస్తారనే దాని గురించి అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అలాగే ఎలాగా చెరువులో కొట్టాలి అనే దాని గురించి కూడా తెలుసుకుందాము ఇప్పుడు. అలాగే నా వీడియోని మీరు చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అండి, ఒక చిన్న సబ్స్క్రైబ్ ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ VIRACID మెడిసిన్ని చెరువులో ఎందుకు వాడతారంటే, చెరువులో ఉన్న రొయ్యకి Vibrio అనే వ్యాధి వచ్చినప్పుడు ఈ VIRACID medicine అయితే కంట్రోలింగ్ కోసం, Vibrio కంట్రోలింగ్ కోసం అయితే వాడతారనమాట. ఇప్పుడు ఈ VIRACID మెడిసిన్ని నీళ్ళలో కలిపి అయితే ఇప్పుడు నేను చెరువులో కొడతాను. అలాగే ఈ మెడిసిన్ని చెరువులో కొట్టేద్దాం. 10 ఎకరాల ట్యాంకుకి 5 VIRACID బాటిల్ medicine అయితే ఇస్తున్నాము. ఒక్కొక్క బాటిల్ వచ్చేసి 1 kg bottle అనమాట. వీడియోని పూర్తిగా చూస్తారనుకుంటున్నాను.
ఆ మూతలు అక్కడ వేసేయి, ఆ డొక్కోడ.
ఇది వారం అవుతుంది మళ్ళీ ఏనా వీడియోగ్రాఫర్ వద్దా? ఇంకేదో అదే వాడు పక్క పక్క కొడితే మన డిపో కొడతాం సేమ్ అంటే.